దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి పట్టణంలో సోమవారం జడ్పిటిసి"మోడీ రామాంజనేయులు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రాష్ట్రానికి ఆయన అందించిన సేవలను గుర్తు చేసుకుని స్మరించుకున్నారు. అనంతరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు, పలహారాలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి చిరస్మరణీయుడని, ప్రజల గుండెల్లో ఎప్పుడు బ్రతికే ఉన్నారని పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ముఖ్యంగా పేద ప్రజలకు వెలకట్టలేని సేవలందించారని వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశంలోనే గుర్తింపు ఉండే విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేయడంలో కానీ, సంక్షేమ పథకాలు తీసుకురావడంలో కానీ, పేద ప్రజలు బాగుపడాలి, అందరూ చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన మంచి వ్యక్తి మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా మన హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది.